ఇడుపు కాగితాల తర్వాత నా కొడుకు నరకం అనుభవించిండు. చైతు sobitha ఎంగేజ్మెంట్ తర్వాత first time Nagarjuna sir react అయిండు. అక్కినేని నాగ చైతన్య తెలుగు పిల్ల శోభిత ధూళిపాల త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు, ఒక్కటి కాబోతున్నారు. ఇక ఈ ముచ్చట్లల్లా కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా నిశ్చితార్థం జరిగింది. అంగరంగ వైభవంగా ఫంక్షన్ ను జరిపిండ్రు. అయితే ఈ ముచ్చట గతంలో చాలా మంది శివన పడ్డా కూడా ఎవరు పెద్ద ఇది ఒక రూమర్ లెక్క గాసిప్ లెక్క అనుకున్నారు తప్ప ఎవరు పెద్ద రియాక్ట్ కాలేదు. అయితే నాగ చైతన్య sobitha గురించి చాలా మంది అనుకున్నారు కానీ ఫ్యాన్స్ కూడా ఏ ఇదంతా ఉత్తమ ముచ్చట గదంతా ఏమైతుంది, నాగ చైతన్య మంచోడు, మళ్ళీ ఆయనది వేరే కథ ఉంటది, ఇప్పట్లో ప్రస్తుతానికైతే ఆ జోలికి పోడు, సినిమాల మీద ఫోకస్ పెడతాడు అని అనుకున్నారు. కానీ మొన్న జరిగినటువంటి ఎంగేజ్మెంట్ తోటి ఇండస్ట్రీయే కాదు జనాలు కూడా షాక్ అయినరు. కాకపోతే ఈ ముచ్చట పబ్లిక్ గా తెలియపోతుండే. nagarjuna ఏమనుకున్నాడంటే ఖచ్చితంగా మనం చెప్పాలరా బాబు, లేకపోతే ఎవడెవడు ఏమేం మాట్లాడతాడో తెలియదు అని చెప్పి ఆయన ఓపెన్ గానే ట్విట్టర్ లో ట్వీట్ వచ్చిండు. ఇక అయినట్ల ట్వీట్ తోటి ఈ ముచ్చట కాస్త 10 మందికి తెలిసింది. అయితే ఈ ముచ్చట్లల్లో nagarjuna సార్ ఒక ఆసక్తికరమైనటువంటి ముచ్చటని చెప్పుకుంటూ వచ్చిండు. నేను చాలా సంతోషపడుతున్నా, కొంత జంటను చూసి నేను ఆనందపడుతున్నా. నాగ చైతన్య sobitha నిశ్చితార్థం అవ్వడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తున్నది. నాగ చైతన్య జీవితం చూస్తే నేను చాలా సార్లు బాధపడ్డా. నేను కూడా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నా కానీ నా కొడుకు మరీ దారుణమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు. నాగ చైతన్య ఇడుపు కాగితాలు అయినప్పుడు అయితే ఆయనను నా కొడుకును ఎంతమంది ఎక్కిరిచ్చిళ్ళు, ఎంతమంది అనరాని మాటలన్నారు, ఎంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేసిళ్ళు, వాడు అవన్నిటిని తట్టుకొని నిలబడి కూడా ఏ మాత్రం ధైర్యం చెనగకుండా మానసికంగా కుంగిపోకుండా నిలబడ్డాడు. నేను నా కొడుకును చూసి గర్వపడుతున్నా. నిజంగా నాగ చైతన్య గ్రేటు. నా కొడుకు ఎంత నరకం అనుభవించిండో నాకు మాత్రమే తెలుసు. ఒక తండ్రిగా నేను దగ్గరుండి చూసిన, కానీ వాడు ఎప్పుడు నా దగ్గర వచ్చి ఓపెన్ గా అయ్యేటోడు కాదు. పోనీలే డాడీ, అయ్యిందేదో అయింది డాడీ, ఎప్పుడు కూడా వానికి వాడు బాధపడ్డాడు తప్ప పెద్దగా బయటికి చెప్పుకునేటోడు కాదు. వాడిని చూసినప్పుడల్లా నేను చాలాసార్లు బాధపడ్డా. కానీ ఎప్పుడైతే ఈ sobitha గురించి నాకు చెప్పిండో నేను ఆనందపడ్డా. అమ్మ ఇట్లనన్నా నా కొడుకు బయటపడుతున్నాడు, ఇంకో పిల్లకు దగ్గర అవుతున్నాడు, తొందరలోనే పెళ్లి చేసుకుంటే డాడీ అన్నప్పుడు నేను మస్తు హ్యాపీగా ఫీల్ అయినా. కానీ నాగ చైతన్యకు వచ్చిన నరకం ఎవ్వరికి రావద్దు అని జరంతా nagarjuna సారు భావోద్వేగానికి గురైండు. సరే, ఏదేమైనా కూడా కుటుంబం అన్నప్పుడు అనేక సమస్యలు ఉంటాయి, ఇడుపు కాగితాలు ఉంటాయి, కలుపు కాగితాలు కూడా ఉంటాయి. కానీ మన ఫ్యామిలీ విషయంలో వేరేడు ఎవడో వచ్చి ఏలు పెట్టి కంపు చేసి రచ్చ చేసి ఏదేదో రాస్తారు చూడు, గాలతోటి వస్తుంది ప్రాబ్లం. ఇక మొన్నట్లే దీని మీద ఫ్లూట్ స్వామి నోరు ఇప్పనే ఇప్పే, వీళ్ళు కూడా కలిసి ఉంటారు, వీళ్ళు కూడా ఈడిపోతారు, తాసిల్ నోటితోటి అన్ననే అన్నాడు. మరి ఆయన చెప్పింది నిజమవుతుందా లేకపోతే వాని నాలుకలా మచ్చలే ఉన్నాయా తాసిల్ నోరా అనేది అర్థం కాదని అంటున్నారు ఈ ముచ్చట ఎరకైన వాళ్ళు.